లైవ్లోనే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలకు పేర్లు అయితే పెట్టేస్తాము. ఇంకొకటి ఏంటంటే నేను బుక్ కూడా తీసుకొని వచ్చేసిన, మీకు ముందే చెప్పేసిన. ఇది ఎవరిదంటే మల్లాది వెంకట కృష్ణమూర్తి వారి మల్లాది వెంకట కృష్ణమూర్తి వారి పిల్లల పేర్లు అన్నమాట. ఇందులో ఉన్న పేర్లలో ఒక బెస్ట్ పేరు, సర్ప్రైజ్గా ఉండే పేరు ఒకటి పెట్టి ఈరోజు మా పిల్లలకైతే మేము ముందంటే అనౌన్స్మెంట్ చేసేస్తాం. మరి ఎట్లుందో ఏమో కూడా మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. చూడు ఆ చిన్న పాప చూడు ఎంత ఆతృతగా ఎదురు చూస్తుందో, నా పేరు పెట్టండి రా, నా పేరు పెట్టండి రా అంటుంది.
ఇప్పుడు పెడతాడంట మీకు పేర్లు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల నుంచి అయితే ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారనమాట, మీ ఇద్దరు పిల్లల పేర్లు ఏంటి, ఏం పెట్టారు, అసలు పేరు పెట్టారా లేదా అని అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు వీడియోలోనే పేరు పెట్టి చూపిస్తామన్నమాట. అంటే నార్మల్గా పేరు పెట్టుకొని పలానా పేరు పెట్టుకున్నామని రివీల్ చేస్తారు కదా, అట్లా కాకుండా ఈరోజు వీడియోలోనే నేమ్ సెలెక్ట్ చేసి మీ కళ్ళ ముందరనే మేము మా ఇద్దరు పిల్లలకైతే పేరు పెట్టేస్తామన్నమాట. ఇక నేనైతే లేట్ చేయకుండా లతమ్మ దగ్గరికి చిన్నన్న దగ్గరికి పోయి వెంటనే డైరెక్ట్గా అయితే పేర్లు పెట్టేద్దాం. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా బుక్ అయితే బుక్ ఉంటుంది కాబట్టి నేను పేర్ల బుక్ అయితే తీసుకొని వచ్చేసిన అనమాట. ఇక లేట్ చేయకుండానైతే మా ఇద్దరు పిల్లలకు పేరు పెట్టేద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ పేరు బాగుందా బాగాలేదా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దా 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 వచ్చేది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇది వేసేస్తే ఏమవుతుందంటే దోమతెర మనకు పురుగులు అనేటివి రావు. కాబట్టి
ఏంది ఏం చేస్తున్నావురా? వీడియో ఆన్ చేసినావు?
వీడియో ఆన్ చేయడానికి స్పెషల్గా అయితే ఒక స్పెషల్ అయితే నేను ఒక సర్ప్రైజ్ ఒకటైతే
ఏం సర్ప్రైజ్ రా సామి?
ఏం చేస్తున్నావో ఏమో కానీ చూడు మామ, బాత్రూమ్ కూడా ఓ నీకు కూడా కూర్చోబెట్టినా.
బాత్రూమ్కి మళ్ళీ వదులే, బాత్రూమ్ పోవాల్సినంత అవసరం ఏంది? ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఎంతసేపు పోయేస్తారా బాత్రూమ్కు?
నాకు ఏదో నాకు కడుపులో ఏదన్నా ఉంటే దాగదు కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నా, ముందే విషయం చెప్పేసిన కాబట్టి వీళ్ళకైతే ఇంతవరకు రివీల్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే రివీల్ చేసేస్తాను అనమాట.
ఏం అంత ఇంపార్టెంట్ ఏముంది బి చెప్పు.
లైవ్లోనే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలకు పేర్లు అయితే పెట్టేస్తాము. ఇంకొకటి ఏంటంటే నేను బుక్ కూడా తీసుకొని వచ్చేసిన, మీకు ముందే చెప్పేసిన. ఇది ఎవరిదంటే మల్లాది వెంకట కృష్ణమూర్తి వారి మల్లాది వెంకట కృష్ణమూర్తి వారి పిల్లల పేర్లు అన్నమాట. ఇందులో ఉన్న పేర్లలో ఒక బెస్ట్ పేరు, సర్ప్రైజ్గా ఉండే పేరు ఒకటి పెట్టి ఈరోజు మా పిల్లలకైతే మేము ముందంటే అనౌన్స్మెంట్ చేసేస్తాం. మరి ఎట్లుందో ఏమో కూడా మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. సరేనా?
గాడిది నా కొడుకు అట్లా కాదురా పేర్లు పెట్టుకునేది. గాడిది నా కొడుకు అట్లా కాదురా పేర్లు పెట్టుకునేది. గుడికి పోయి పిల్లల టైము డేటు అవన్నీ చూసుకొని పెట్టుకోవాలా.
టైము డేటు అయ్యగారిని అడిగి పెట్టుకోవాలనా?
బేకారుని ఇట్లాంటి చేస్తలా చేసేది.
మరి అట్లాంటప్పుడు వీళ్ళు ఎందుకు పేర్ల బుక్లు ఎందుకు అడుగుతారు?
పేర్ల బుక్కులు ఎందుకు అడుగుతారంటే ముందు అయ్యవారి దగ్గరికి పోయి అన్నీ కనుక్కొని రాసుకొని ఆ అయ్యవారి అక్షరాలు ఇచ్చి అప్పుడు బుక్ తెచ్చుకొని అక్షరాలు చూసుకుంటారు.
వాళ్ళన్నీ చూసి చూసి చెప్పినాక
ఇంగ్లీష్ వాళ్ళు ఏ ఏ గుడికి పోయి ఎవరిని అయ్యగారిని అడిగి అడుగుతారు?
మనం ఉండేది ఇంగ్లీష్ దేశంలో కాదు, ఇండియాలో మనం ఉండేది.
ఇండియాలో
ఉండేది ఇంగ్లీష్ దేశంలో కాదు, ఇండియాలో మనం ఉండేది.
ఇండియాలో అయినా కూడా ఒకవేళ అయ్యగారే పేర్లు చూసి పలానా పేరు పెట్టుకోవాలని అన్నాడు అనుకో, బుక్ స్టాల్లో ఎందుకు ఈ పేర్లు పెడతారు? అంతే కదా.
పనికిమాల శాస్త్రాన్ని చెయ్యకరా.
సేమ్ డైలాగ్ నాది కూడా. ఎందుకంటే నేను నిన్ను అనలేను కదా.
అబ్బో ఎందుకో
ఎందుకంటే పతియే ప్రత్యక్ష దైవం అంట, పతియే ప్రత్యక్ష దైవం అంట.
అబ్బో ఏమో ఏదో ప్రతి ప్రత్యక్ష పతిత అన్నట్టుందిగా.
అరే బేకార్, అవసరం లేదులే, గుడికి పోవాలా.
లేదు లేదే, పేరు పెట్టితే చాలా సరిపోతుంది.
ఏమిరా వీడు చెప్పిన మాట వినడు?
పేరు పెట్టేసుకుంటే సరిపోతుంది చిన్న.
ఏమిరా కిట్టిగా వినవేమిరా? గుడికి పోవాలంటే
ఆయా అవన్నీ
అదే లేదు మా మైండ్ నీకు మోకాల్లోనే కాదు అరికాళ్ళలో కూడా.
అరికాళ్ళలోకి జారింది.
ఆహా
ఇన్నాళ్ళు మైండ్ మోకాళ్ళలో ఉంది అనుకున్నాం, అరికాళ్ళలోకి జారిందని ఈ పొద్దు అర్థమైంది.
లేదులే చిన్నన్నా. ఎవరన్నా మీరే చెప్పండి, పేర్ల బుక్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ అయ్యగారి దగ్గరికి పోయి, ఇప్పుడు పేర్ల బుక్ తెచ్చుకోవడమే మనకు నచ్చిన పేరు పెట్టుకోవాలని పేర్ల బుక్ తెచ్చుకుంటాం. మళ్ళీ అయ్యగారి దగ్గరికి పోయిన తర్వాత అయ్యగారు చెప్పిన పేరు పెట్టమంటే మనకు నచ్చదనుకో ఒకవేళ పేరు, అప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తాము?
వాళ్ళు పెట్టిన పేరు పెట్టుకోకున్నా పర్వాలేదు, అక్షరం బట్టి మనం పెట్టుకోవాలి అంతే, మనకు నచ్చిన పేరు.
ఒరే కిట్టిగా, ముందు ఆడి గుడికి పోయి పిల్లల టైము డేటు చూపించి వాళ్ళ నక్షత్రం బట్టి ఏ అక్షరం వచ్చి ఆ అక్షరాలు ఇచ్చారు, ఆ అక్షరాలు బట్టి పేర్లు పెట్టుకోవాలా.
ఏదో ఈయన బండి రవితో వచ్చిందనుకో ఏం పెట్టుకుంటారు?
వచ్చిన దానికే పెట్టుకోవాలి. ఏదో
రవితో వచ్చిందనుకో లాస్ట్లో ఏం పెడతారు చెప్పండి?
ఏమొస్తుంది
లాస్ట్ అక్షరం ఏముంటుంది?
బండిరా
బండి రా వస్తే ఏం పెట్టుకుంటారు?
అదొక్క అక్షరమే వస్తుందా, ఇంకా వేరే రావా?
ఏమిటిదిరా?
ఏం ఎన్ని
ఆ ఆ యొక్క అక్షరం వస్తుందా, వేరే టైం రావా?
ఎన్ని పేర్లు ఉన్నాయి, నేను పెద్ద ఊహించుకున్నా మంచి డిఫరెంట్ పేరు పెట్టొచ్చు, డిఫరెంట్ పేరు పెట్టొచ్చు ఇద్దరు పిల్లలకని నేను అనుకుంటే వీళ్ళు మొత్తం తుస్సుమ చేసేసినారే.
ఏం ఊహించుకున్నా? ఏంది దోషం చేస్తున్నారు బేకారాడు? అట్లా నా పేర్లు పెట్టుకునేది పిల్లలకు.
సీనార్మేండి, నేను అందుకే పని ఉందని పోయి మళ్ళీ సీక్రెట్గా ఇక్కడ బుక్ దాచుకొని వచ్చి పట్టుకొని వస్తే బాగానే చేసినారే.
నువ్వు నన్నే అడగచ్చు కదా డైరెక్ట్ పిల్లలకు పేర్లు బుక్కు తెచ్చా అని, నేను అప్పుడే చెప్పకపోతున్నా.
మరి ఇన్ని రోజుల నుంచి గుడికి పోవాలా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలా, వాళ్ళకు ఏం నక్షత్రము ఏంటో తిది వారాలు అన్నీ చూసుకొని పేరు
పేరు పెట్టాల్సిన టైంలో పొయ్యి అన్ని కనుక్కొచ్చుకోవాలా,
కాదు. అందరూ ఎవరన్నా తిది నక్షత్రాలు వారాలు గడియలు చూసి ఏమన్నా పేరు పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా, అట్లా ఏం పెట్టుకోరు కదా. మా
పెట్టుకోవాలరా. అట్లే పెట్టాలి, అందరితో నాకు పనిలే, నేను అట్లే పెడతా, అది నేను అట్లే పెడతా.
మరి నాకు ముందు చెప్పాల్సింది, మనం ముందు గుడికి పోయి.
నువ్వు నాకు చెప్పిపోయినావా నేను బుక్ తెచ్చా, పేర్ల బుక్ తెచ్చా అని?
ఆహా, మరి అట్లాంటి బుక్ స్టాల్లో అన్న డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు అన్నీ ఉంటాయి కదా, అంటే ఈ బుక్లో ఉంటాయని చెప్పినారు. కానీ వాళ్ళు మీరు గుడికి పోయినారా, మీరు ఏ అక్షరం చూసుకున్నారా, అయ్యగారు చెప్పినారా అని ఏం చెప్పలేదే.
ఉంటాయరా గాడిది నా కొడుక, బుద్ధిందే లేదా?
Same dialogue, same dialogue,
బేవర్స్ వాడాను, బేవర్స్ వాడాను.
same dialogue.
ఏంది సేమ్ డైలాగ్ సేమ్ డైలాగు?
నా నోటితో నేను అనలేను నేను.
అబ్బో నువ్వు మహా చెప్తారు కదా, సాంప్రదాయిని సుత్తిని శుద్ధ పూసని శుద్ధ పూసని.
ఓను వాళ్ళ
అవును మళ్ళా
చెప్పిన మాట విని ఆ బుక్ పక్కన అయ్యి.
చూడు చూడమ్మా ఎట్లా చేస్తున్నాడు మీ నాయన.
చూడు ఆ చిన్న పాప చూడు ఎంత ఆతృతగా ఎదురు చూస్తుందో, నా పేరు పెట్టండి రా, నా పేరు పెట్టండి రా అంటుంది.
ఇప్పుడు పెడతాడంట మీకు పేర్లు.
వీళ్ళు మాత్రం ఎదిమోకాలు వేసుకొని పేరు పెట్టడానికి ఎంత.
చెప్పిన మాట వినవేమిరా? బుక్ ఆడ పెట్టుకో, గుడి పోయి పోయి అక్షరం చెప్పినాక అట్లే నీకు నచ్చిన పేరు పెట్టుకుందు పో.
కాదు, మనకు నచ్చిన అక్షరం చెప్పరు కదా చిన్న, నా పలానా అక్షరం పెట్టు.
నీకు నచ్చిన అక్షరం కాదు కావాల్సింది, పిల్లోల జాతకం బట్టి వచ్చే అక్షరం పెట్టుకోవాలా.
ఈరోజు అయితే బాగా డిసప్పాయింట్ చేసినారు.
ఏంది డిసప్పాయింట్ చేసినారు? పరంభోగ శాస్త్రాలు పరమాల శాస్త్రాలు అని చేసుకుంటావు నువ్వు.
నేనైతే బాగా అయితే ఊహించుకున్నా ఏమని, పేర్లు అయితే ఖచ్చితంగా ఈ పూట పెట్టేస్తాం, నేను లైవ్లోనే వీడియో ఖచ్చితంగా చెప్పేస్తా, పేర్లు కూడా చెప్పేస్తా. మే
అట్లే చెప్పుకో, లైవ్లోనే చెప్పుకో, మేమేం వద్దనిలే. గుడికి పోయి అన్నీ కనుక్కొని వచ్చి మళ్ళీ పెట్టుకో.
ఆహా, నేనేం చెప్పిన అంటే ఎవరికి చెప్పకుండా నేనైతే బుక్ తీసుకొని వచ్చిన, మేము ముందరనే పేరు పెట్టి చూపిస్తా అని చెప్పిన, వాళ్ళ ముందర నా పరువు పోయినట్టా కాదా నేను?
ఏం పోయినట్టు? మమ్మల్ని అడగకుండా పోవడం నీ బుద్ధి తక్కువ.
ఆహా, అందరు అట్లేం గుళ్ళకు పోయి ఏం పేర్లు.
పరువు అది కాదు పోయేది, నువ్వు ఏం చూడకోకుండా పెడుతున్నావు చూడు, దానికి పోతుంది.
ఇంకా వీళ్ళైతే వీళ్ళు చెప్తున్నారు గుడికి పోవాలంట, అయ్యగారిని కనుక్కోవాలంట, అయ్యగారు ఒక అక్షరం చెప్తారంట, ఆ అక్షరం మీద పేరు పెట్టాలంట. అందుకోసమని ప్రజెంట్ అయితే నన్ను పోస్ట్ పోన్ చేపిస్తున్నారు. ఇక నేను హ్యాపీగా అయితే స్టార్ట్ చేసిన, చాలా అప్సెట్ తోటి అయితే ఎండ్ చేసేస్తాను నేను.
ఏమి చెప్తే వినవేమిరా?
ఎండ్ చేసేస్తాను ఎందుకంటే నేను చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని మంచి పేరు సెలెక్ట్ చేద్దాం తలా ఒకటి కూర్చొని అని అనుకున్నా.
చేసుకో, పేర్లు సెలక్షన్ చేసుకో నువ్వు.
అడిగి పెడితే మళ్ళీ వేరే అక్షరం ఇస్తారు నాకు, ఇది కాదంటే
అంతే, నువ్వు డిసప్పాయింట్ కావడం ఏంది? నువ్వు పేర్లు సెలక్షన్ చేసుకో, అడిగి పోయి నాకు అక్షరం ఇచ్చి దాన్ని బట్టి సెలక్షన్ చేసుకుందాం మళ్ళా.
అందరి ముందర నిన్ను పప్ప పప్ప ఎర్రి పప్ప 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 ఎర్రి పప్ప అట్లుంటా నేను ఇక.
ఏమైనా నువ్వు ఎరిపప్పవే కదరా,
అది నాకు ఎప్పుడో తెలుసు మామ. అది నాకు ఎప్పుడో తెలుసు మామ.
మీరు ఏంది?
లేకపోతే నువ్వు ఏం చూడకోకుండా పేర్ల బుక్ పిల్ల పిల్లల బుక్ తెచ్చావంటే ఇంక అప్పుడే అర్థమైంది నువ్వు పెద్ద ఎర్రిపప్పు అని.
ఏం చూడకుండా పిల్లలకు పేర్లు ఎట్లా పెడతావు అనుకుంటున్నావా?
అప్పుడే అర్థమైంది నువ్వు పెద్ద ఎర్రిపప్పు అని.
నిజంగానే ఎరిపప్పవే నువ్వు.
ఇదన్నీ బూతులన్నీ మాట్లాడుతుంది, వీడియో ఆన్లోనే ఉంది.
నేను ఎర్రి పప్ప అన్నా, ఎర్రి పప్ప అన్నా.
మళ్ళా అను ఇక ఒత్తి పలకండి, ఒత్తి పలకండి, రేపు ఒక వీపుకు ఒక అంటియండి. ఇక ఇప్పటికైనా లేట్ చేయకుండా రేపు పొద్దున్నే పోయి అయ్యగారిని నేను కూడా వచ్చా,
పోతాలేరా నాకు తెలుసు కానీ. సరే పో, బుక్ ఆడ పెట్టుకో. నువ్వు ఆ బుక్ తగిలినావంటే తంతా పట్టుకొని.
నేను కూడా వచ్చా, ఏమన్నా చెప్పినాడు అనుకో ఇప్పుడు అప్పుడు అయ్యగారితో మాట్లాడతాను నేను, మాట్లాడతాను నేను అప్పుడు లొల్లి పెట్టుకుంటా అయ్యగారితో, అంతే కదా.
ఏం మాట్లాడతావు?
ఇప్పుడైతే నన్ను అయితే ఖచ్చితంగా పేరు పెట్టకుండానైతే డిస్
ఏమని మాట్లాడతావు? అయ్యగారు నేను ఎర్రిపప్పని అయ్యగారు నేను ఎర్రిపప్పని అనుకుంటా.
చూడు చిన్న పాప కూడా నవ్వుతుంది. నాయనా నేను ఎర్రపప్పనా
చెప్ప అంటున్నాడు,
తల్లి, నేను ఎర్రిపప్పనా?
చేప అని మగం తిప్పుకుంటా.
సరే సరే, ఇప్పుడైతే వీళ్ళైతే నన్ను చాలా డిసప్పాయింట్ అయితే డిసప్పాయింట్ చేసి
డిసప్పాయింట్ చేయలేరా, నేను పేరు పెట్టద్దానిలే.
నేను వాళ్ళతో చెప్పుకొని నా బాధ చెప్పుకొని అంటారు.
ముందు మేము చెప్పని తప్పు మాది, మా వైపు ఉండిపోతుంది.
మీ వైపే ఉంది తప్పు,
ఏంది మా వైపు ఎందుకుంటుంది, మా వైపు ఎందుకుంటుంది?
తప్పు అయితే వీళ్ళ వైపే ఉంది. నేను పేరు పెట్ట
మేము చెప్పేది నువ్వు ముందు. రేపు పొద్దున గుడికి పోయి పిల్లల టైము డేటు అన్నీ చూపించి ఆడ జాతకం చెప్తాడు, నక్షత్రం తిథిని బట్టి అక్షరాలు ఇచ్చాడు, ఆ అక్షరాలను బట్టి పేరు నీకు నచ్చినది పెట్టుకో.
ఇప్ప అప్పటి వరకు అయితే బుక్ పక్కన పెట్టేస్తాను.
అప్పుడు కూడా మీ డెసిషనే, మీ ముందరనే పేరు పెడతాము. ఇప్పుడు వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇంతటితోటే స్టాప్ చేసేస్తున్నాను అనమాట. రేపు గుడికి పోయిన తర్వాత అయ్యగారు ఏం చెప్తాడు, ఏ అక్షరం ఇస్తాడు, ఆ అక్షరం మీద నేను మీకే చెప్పేస్తా. ఇక మా పిల్లల పేర్లు మీరే పెట్టేయండి, అంతేనా?
అంతే.
నన్ను ఎట్లాగ వీళ్ళు పెట్టనిస్తలేరు కాబట్టి మీరే ఒక మంచి పేరు రేపు ఏ అక్షరం ఇస్తాడో ఆ అక్షరం చెప్తాము.
మేమేం పెట్టనిచ్చేది ఏందినా?
ఆ అక్షరం ఆ అక్షరం పేరు మీద మీరే మా ఇద్దరు పిల్లలకు మంచి పేరు అయితే సెలెక్ట్ చేయాలి.
పెట్టుకో, నువ్వే పెట్టుకో, అంతే కదా.
ఇది అన్నమాట. నా మాట గెలవనీయలేదు ఈ రోజైతే. మరి ఉంటాము. నేనైతే బాధతోటి బాయ్ చెప్తాను. బాయ్.